హాయ్ అండి, welcome to KC vlog. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక సింపుల్ శారీ కుచ్చుతోటైతే వచ్చాను. ఇది ప్రతి ఒక్కరు ఎవరైనా వేసుకునే విధంగా నేనైతే ఇది వేసి చూపిస్తున్నాను మీకు. ఇది కుచ్చు వేయని వాళ్ళకైనా వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒక 40 రూపీస్ అంటే 40 రూపాయలతోటి మనం శారీ కుచ్చునైతే రెడీ చేసేసుకోవచ్చు. ఇది జస్ట్ 40 రూపాయలతోనే నేను వేసానండి. ఇది ఒక థ్రెడ్ వచ్చి 20 రూపీస్ పడుతుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుంది. సో ఇదైతే 20 రూపీస్ ఇక్కడ నేను తీసుకున్నాను. నేను 2 కలర్స్ తీసుకున్నాను కాబట్టి 40 రూపీస్ తోటి నాకు శారీ కుచ్చు అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇది ఎలా వేసుకోవాలో ఏంటనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ముందుగా మనం పళ్ళునైతే ఇలాగా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పైన ఏదైనా కొంచెం బరువుగా ఉండేది పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కుట్టుకునేటప్పుడు ఇలా జారిపోకుండా అనేది ఉంటుంది. ఇలా సెట్ చేసుకోవాలి. దానికి సరిపడా దారాలు అయితే తీసుకోవాలి. నేను 2 కలర్స్ తీసుకున్నాను, ఒక్కొక్కటి 80 అట్లా తీసుకున్నాను నేను. సో ఇది జరీ థ్రెడ్ అండి, ఆ నెంబర్ గల జరీ థ్రెడ్ తీసుకున్నాను. అలాగే సిజర్తో పాటు టేప్ కంపల్సరీ ఉండాలండి, మార్కర్ కూడా ఉండాలి. దాంతోపాటు సిజరు కావాలంటే ఆ నీడిల్లో ఎక్కించుకోవచ్చు, లేదంటే గ్లూ పెట్టేసి అట్లా రౌండ్గా చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. నేనైతే నీడిల్లో అయితే ఎక్కించుకోలేదండి, అలా గ్లూ పెట్టేసుకొని పెట్టుకున్నాను. చూడండి, 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్లో అయితే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మార్కింగ్ లేకపోతే అటు ఇటు అయిపోతాయి, ఒకటి దూరం ఒకటి దగ్గర అలా ఉంటాయి అన్నమాట. సో టేప్ పెట్టుకొని ఇలాగా 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్లో అయితే మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, నేనైతే నీడిల్తో కాకుండా ఇలా పెన్సిల్తో చిన్న హోల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా హోల్ పెట్టుకోవడం వల్ల చీరకేం పెద్ద ఇదవ్వదండి, ఎందుకంటే మళ్ళీ మనం ఈ దారం పెట్టడం వల్ల అది కవర్ అయిపోతుంది కాబట్టి మనకేం ప్రాబ్లం ఏమి ఉండదు. అది చూడండి, కావాలంటే ఇలా నేను దారంకి ఇలా గ్లూ పెట్టేసుకున్నాను. సో చిన్న హోల్ నుంచి కూడా వచ్చేస్తుంది ఆ దారం అనేది. ఇలా మెల్లగా తీసుకోవాలి మనం. మనకి ఎంత హైట్లో కావాలో కుచ్చు అనేది మనం చూసుకొని ఆ హైట్ వరకు అలా పెట్టుకొని ఇప్పుడు ఆ జరీ థ్రెడ్ని ఒక 2-3 ముళ్ళు అయితే వేసేసుకోవాలి మనం. చూడండి, ఇలా చిన్న సూదికి జరీ థ్రెడ్ని అయితే వేసుకోవాలి. ఇలాగా 2-3 ముళ్ళు అయితే మనం కంపల్సరీ వేసుకోవాలండి. మనం ఏ కలర్ తీసుకుంటున్నామో ఆ రెండు కలర్ని అయితే ముందు మనం ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. ఇలాగా మనం చేసుకోవాలి. మనం ఇది ఇంట్లోనే ఈజీగా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఖాళీగా ఉన్నప్పుడు మన చీరలు మనమైనా వేసేసుకోవచ్చు. మనకి ఏ హైట్లో కావాలో ఆ హైట్లో కుచ్చును అనేది మనం కట్ చేసుకుందాం. నేనైతే ఇలా 1 ఇంచ్, ఇది కూడా 1 ఇంచ్ గ్యాప్లో కట్ చేసుకున్నాను చూడండి. ఇదే విధంగా మిగిలిన కుచ్చులన్నిటిని మనం అలాగే కట్టేసుకోవాలి.
చూడండి, నేనైతే గ్రీన్ కలర్ మొత్తం ఇలా కుట్టేసుకున్నాను. ఇప్పుడు పింక్ కలర్వి కుడుతున్నానండి. చూడండి, ఒకసారి చూపిస్తాను మళ్ళీ. ఇలా పెన్సిల్ తోటి చిన్న మార్కింగ్ దగ్గర ఇట్లా చిన్న హోల్ పెట్టేసుకొని మనం గ్లూ పెట్టుకున్నాం కదా పింక్ కలర్ స్టార్టింగ్లో కొంచెం గ్లూ పెట్టుకొని ఇట్లా నలిపేసామంటే సన్నగా ఉంటుంది. ఇలా పెట్టుకొని నీట్గా నిదానంగా ఇట్లాగా తీసుకోవాలి. అందుకే పైన మనం శారీకి పైన కొంచెం బరువు పెట్టుకున్నామంటే ఇట్లా చీర లేకుండా ఉంటుంది. చూడండి, ఇలాగా నీట్గా మొత్తం దారాలన్నింటినీ సెట్ చేసుకొని ఇలా నీట్గా అయితే మనం చూసుకోవాలి ఫస్ట్, లేదంటే ఒకటి అటు ఇటు ఉంటాయి. ఇలాగా దారంతో జరీ థ్రెడ్ తోటి ఇలాగా మళ్ళీ మనం ముడైతే వేసుకోవాలి. ఇలాగా దీంట్లో మనం పూసలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం సింపుల్గా ఉండాలని చెప్పేసి సింపుల్గా అయితే వేస్తున్నాను దీనికి. ఇలాగా ఒక 2-3 రౌండ్లు ఇలా చుట్టేసుకొని ఇప్పుడు ఒక ముడి వేసుకున్నామంటే థ్రెడ్ అనేది జారిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇలాగా ఒక 2 ముళ్ళు వేసేసుకొని ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఆ దారం ఏ హైట్లో ఉందో ఆ హైట్లోనే మొత్తం ఒకసారి కట్ చేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం హైట్ ఉంది, మళ్ళీ ఒకసారి కట్ చేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన అన్నిటిని కూడా మనం కుట్టేసుకోవడమే. ఇంకా ఏ లాస్ట్ కుట్టుకున్న తర్వాత జస్ట్ ఏవి హైట్ ఉన్నాయి ఏవి ఉన్నది చూసుకొని.
మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఇది ఎలా ఉందో ప్లీజ్ నాకు కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.